గుంటూరు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్రప్రసాద్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని కార్మిక నాయకులు పిల్లి బాబురావు కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈనాం భూముల్ని కబ్జా చేసిన ఆలపాటి రాజేంద్రప్రసాద్ పై చర్యలు తీసుకోవాలని ఎన్నికల రిటర్నింగ్ అధికారిని కోరినట్లు చెప్పారు. పెదపలకలూరు పరిధిలోని అడవి తక్కిలపాడు వద్ద ఉన్న 46.82 ఎకరాల ఈనాం భూముల్ని కబ్జా చేశారని తెలిపారు. 1905లో శ్రీ రాజా మాసూరి వెంకట హనుమంతరావు వృత్తిదారులకు ఆ భూమిని ఇచ్చారని చెప్పారు. 2002లో ఈ భూమిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 1600 కుటుంబాలు గుడిసెలు వేసుకుంటే బెదిరించి కేసులు పెట్టి ఆ భూమిని ఆలపాటి రాజా లాక్కున్నారని తెలిపారు.
నా పేరు పిల్లి బాబురావు, బజరంగ్ జూట్ మిల్ జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. ఈరోజు ఒక జూట్ మిల్ గురించి కాదు, ఈరోజు ఆలపాటి రాజేంద్రప్రసాద్ వారు ఈనాం భూములు 46 ఎకరాల 82 సెంట్లని భూ కబ్జా చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడని మేము ఇప్పుడు అభియోగం కాదు, ఇది 2004లోనే మేము అభియోగం చేశాము. అప్పుడు ధర్నాలు కూడా చేశాము. అప్పుడు మా గుడిసెలన్నీ పీకేసి రౌడీజం చేసి గందరగోళం చేసిన ఆలపాటి రాజాని మేము భరించలేక ఎక్కడో అక్కడ సర్దుకున్నాం. ఇప్పుడు చంద్రబాబు గారు ల్యాండ్ గ్యాబ్రింగ్ అంటే బలహీనుల్ని బెదిరించి భూములు కబ్జా చేసినా, ప్రభుత్వ భూములు కబ్జా చేసినా వాళ్ళ మీద ల్యాండ్ గ్యాబరింగ్ సెక్షన్ పెడతామని చెప్పేసి 14 ఏళ్ళు శిక్షలు పడేటట్టుగా మేము చట్టాలు చేసుకొచ్చామని చెప్పేసి అన్న తర్వాత మాకు ధైర్యం వచ్చింది. ఈ రోజున మేము దాని ఎవిడెన్స్ అన్నీ కూడా ఆర్ఎస్ఆర్, అడంగులు, 1Bలు అన్నీ కూడా మేము సబ్మిట్ చేసి జిల్లా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు కాదు జిల్లా మానిటరింగ్ ఎన్నికల కోఆర్డినేటర్ గారికి మేము సబ్మిట్ చేసాం. వారు దీన్ని పరిశీలించి వీళ్ళని ఆలపాటి రాజా ఇది నామినేషన్ క్యాన్సిలేషన్ చేయాలని చెప్పి కోరాము. అయితే ఇది 2024లోనే 11వ నెలలోనే నేను పిటిషన్ పెట్టా. అప్పుడు మరి మేడం గారు నల్లపాడు పోలీస్ స్టేషన్కి పంపించింది. నల్లపాడు సిఐ గారు నన్ను పిలిపించారు. పిలిపించి ల్యాండ్ గ్యాబరింగ్ కింద కేసు పెట్టారు. దాని మీద వివరాలు ఏంటి అంటే ఆయన వాళ్ళకి అన్ని వివరాలు ఇచ్చిన తర్వాత నా దగ్గర స్టేట్మెంట్ తీసుకొని.